Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల ఈ రోజంతా ఆయన యొక్క రెక్కల చాటున భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన. తండ్రి, మీకు ఉచితమైన కృప వల్ల మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి భద్రపరిచి, కాచి కాపాడి ఈ రోజంతా నాయన మీ కృపలో భద్రపరిచి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నాయన తండ్రి, ఈ మాసమంతా కూడా తండ్రి మీ యొక్క కృపలో మమ్మల్ని భద్రపరిచారు. అందుని బట్టి మీకు వందనాలు. మా పట్ల మీరు చూపుతున్న ప్రేమ, చూపుతున్న కనికరము, చేస్తున్న మేళ్ళ బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన. మీకు ఇష్టమైన బిడ్డలుగా, మీ కొరకు నాయన, మీ చిత్తానుసార బిడ్డలుగా మీలో ముందుకు సాగటానికి, మీ కొరకు జీవించే భాగ్యాన్ని మా అందరికి అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్న మీకు వందనాలు తండ్రి. ఎంతమంది ప్రార్థనా సమయంలో పాల్గొంటున్నారో ప్రతి బిడ్డను నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకొని మీ సహాయాన్ని అనుగ్రహించండి. ఏ అవసరత గురించి మీ పాదాల చెంత మొరపెడుతున్నారో తండ్రి, మీ కృపలో జ్ఞాపకం చేసుకొని వాళ్ళ ఎడల మీ దయ చూపించండి, సహాయం దయచేయండి, విజయాన్ని అనుగ్రహించండి నాయన. తండ్రి, ఈ రోజంతట్లోనైనా అనేక ఆపదల నుండి, కష్టాల నుండి, ఇబ్బందులను తప్పించారు. అందరిని బట్టి మీకు వందనాలు. చేసిన ప్రతి మేలును బట్టి, ఇచ్చిన విజయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఇగో తండ్రి, ఈ రాత్రికాల సమయంలో మీరే తోడుగా ఉండి కాచి కాపాడి భద్రపరచండి. రాత్రికి సుఖమైన నిద్ర ఉండి చురుకైన మెలకువను అనుగ్రహించండి. వేగంగా లేచి మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని ఇవ్వండి తండ్రి. ఈ నెలంతా కూడా మీరు రెక్కల చాటున భద్రపరిచి కాపాడారు తండ్రి. నూతన నెలలో ప్రవేశించబోచుండగా తండ్రి, గత కాలమంతా కూడా నేను మీ కృపలో భద్రపరిచిన మీకు వందనాలు చెల్లిస్తూ తండ్రి, తిరిగి మళ్ళీ నూతన మాసంలో ఉదయకాల ప్రార్థన సమయంలో పాల్గొనేంత వరకు మీ కృపా, కాపుదల, భద్రత అందరికీ దయచేసి మీ సహాయాన్ని అనుగ్రహించమని, మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏమైనా తప్పిదం చేసి మిమ్మల్ని బాధ పెట్టి గాయపరచుట దయతో క్షమించి మీ యొక్క రక్తంలో మమ్మల్ని కడిగి శుద్ధి చేసి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి మేము వీళ్ళకి అంగీకరించండి. అంగీకరించి మీకు వందనాలు చెల్లిస్తూ సమస్తం మీ చేతుల్లో పెడుతున్నాను. మీ కృపలోనే మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు, మా ప్రభువును, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట విని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని కలిగిన సహవాసము, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుము ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.